హాయ్ అండి, నేను మీ శాంతి, bharathi prints unit నుండి మళ్ళీ cotton sarees తోటి మీ ముందుకు వచ్చాను. వీడియోలో ఫస్ట్ శారీ ఈ మధ్య cotton sarees చాలా రోజులైంది కదండి మీకు చూపించి. కొంచెం మాకు ఇక్కడ వర్షాలు చాలా ఎక్కువగా ఉండి కొంచెం యూనిట్లో పని చాలా లేట్ అయిపోయిందండి ఈ శారీ. ఇది చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో అసలు. ఇది పర్పుల్ కూడా కాదు, పింక్ కూడా కాకుండా ఉంటుందండి ఈ కలర్. ఆ కలర్కి కొంచెం మస్టర్డ్ ఎల్లో టైప్లో ఇచ్చాను. మెంతి రంగు, కొంచెం డార్క్ మెంతి కలర్లో ఉంది ఈ శారీ. డిజైన్ కూడా చాలా సింపుల్గా చాలా బాగుంది చూడండి. బ్లౌజ్ వచ్చి మీకు యాజ్ యూజువల్ 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. శారీ కలర్లో బ్లౌజ్ వస్తుంది, బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది, శారీ కలర్ బార్డర్ వస్తుంది బ్లౌజ్ హ్యాండ్స్కి. sarees అన్ని కూడా 6 మీటర్స్ ఉంటాయి, మీకు తెలుసు కదండి నా sarees అన్ని. చూడండి కాంబినేషన్స్ ఈ శారీ అన్ని చాలా కొత్తవి, చాలా ఎక్కువగా ఉన్నాయి. సెలెక్ట్ చేసుకోండి త్వరగా. వీడియోలో నెక్స్ట్ శారీ సీ గ్రీన్ అండి. Sea green mehndi green combination, light mehndi green. Mehndi గ్రీన్లో కూడా చాలా లైట్గా ఉంటుంది. ఈ టెంపుల్ బార్డర్ ఇచ్చాను, చాలా సింపుల్గా బాగుంది చూడండి. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. వీడియోలో next sari dark violet, violet and orange combination, చాలా బ్రైట్గా ఉందండి కాంబినేషన్. మధ్య కొంచెం fancy sarees అవన్నీ చూపించాను కదండి, ఇప్పుడు మళ్ళీ cotton sarees తోటి వచ్చాను. నా దగ్గర ఎక్కువ కాటన్ లవర్స్, కాటన్ నా కస్టమర్స్ ఎక్కువగా కాటన్ లవర్సే ఉన్నారు. కాటన్ sarees కి వచ్చిన బాగా రెస్పాన్స్ బాగా వస్తుందండి. అందులో నా కస్టమర్స్ ఎక్కువగా కాటన్స్ యూజ్ చేసే వాళ్ళే ఉన్నారు. నాలానే అందరికీ కాటన్స్ అంటే ఇష్టం అనుకుంటా. బాగుంది. వీడియోలో నెక్స్ట్ శారీ చూడండి, నావీ డీప్ యాష్ ఇచ్చాను. నావీ బ్లూలో కనపడుతుంది కానీ కాదండి, ఇది డీప్ యాష్.
ఇది కూడా టెంపుల్ బార్డర్ ఇచ్చాను. లైట్ ఆరెంజ్ కలర్ బార్డర్ బాగుంది. శారీ కూడా చాలా నైస్గా ఉందండి. కాటన్స్ ఏవైనా కూడా బాగా ఉంటాయండి. అసలు మనం కట్టుకున్నా కూడా కంఫర్ట్గా ఉంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం కట్టుకుని ఉన్నా కూడా మనకి ఏమీ ఇబ్బంది ఉండదు, హాయిగా ఉంటుంది. అందులో ఇప్పుడు వెదర్కి కాటన్స్ అయితేనే చాలా బాగుంటాయి. వీడియోలో next sari purple and white combination. ఈ పర్పుల్లో కూడా పర్పుల్ కూడా కాదండి, కొంచెం మెజంతా మిక్స్ అయిన పర్పుల్. ఇది చూడండి, తూటుకూరు పువ్వులు అని అంటారు. కొంచెం వాటర్ ఎక్కువగా ఉన్న చోట వస్తూ ఉంటాయి. ఆ పువ్వులో కొంచెం డార్క్ కలర్ తీసుకుని వైట్, ఇది హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ చేశానండి. ఇది చూడండి, హాఫ్ శారీ అంతా ఇలా ఫుల్ డిజైన్ ఇచ్చేసాను. మిగతా హాఫ్ శారీ మనకి స్ప్లిట్ స్పాట్ వరకు కూడా స్టార్టింగ్ నుంచి స్ప్లిట్ స్పాట్ వరకు ఇలా కింద కొంచెం ఇచ్చి పైన అంతా బుటీ ఇచ్చాను. హాఫ్ అండ్ హాఫ్, మీకు కలర్ వేరియేషన్ కాకుండా జస్ట్ డిజైన్లో హాఫ్ అండ్ హాఫ్ ఇచ్చాను కాబట్టి ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చండి, అంత ఎబ్బెట్టుగా ఏముండదు. స్ప్లిట్ స్పాట్లో ఇలా ఉంటుంది లుక్. మనకి ఇటు చుట్టూ తిరిగేటప్పటికి ఇలా ఫుల్ డిజైన్ వస్తుంది, ఒక డిఫరెంట్గా ఉంటుంది. మా యూనిట్ వచ్చి నిజామాబాద్ జిల్లా బోధనలో ఉందండి. మీరు ఎక్కడైనా ఉండండి, నాకు స్క్రీన్ షాట్ పెడితే కనుక నేను పంపించేస్తాను. తణుకు, తిరుపతి, వరంగల్, మీరు అందరూ ఉన్నారు కదండి కస్టమర్స్, నెల్లూరు, నల్గొండ, దాదాపు అన్ని జిల్లాలకి పంపిస్తున్నాను నేను. వైట్ లవర్స్ కోసం ఇంకొక వైట్ శారీ తీసుకొచ్చాను. వైట్ పెసర గ్రీన్ అండి ఇది. చూడండి, పళ్ళు ఇలా ఉంది. నచ్చిన శారీని మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. వీడియోలో నెక్స్ట్ శారీ ఇది ఒకలాంటి స్కై బ్లూ అండి combination. One side big border ఉందండి.
ఇలా పైన ప్రింటింగ్లోనే చిన్న బార్డర్ ఇచ్చేసాను నేను, ప్రింట్ బార్డర్ ఫుల్ డిజైన్ ఇచ్చాను. బ్లౌజ్ వచ్చి పింక్. sarees అన్నీ కూడా 6 మీటర్స్ ఉంటాయి. బ్లౌజ్ వచ్చి 1 మీటర్ ఉంటుంది. మీకు అందరికీ తెలుసు ఇది, మళ్ళీ రిపీట్ చేయాలి కాబట్టి చేస్తున్నాను కొత్త కస్టమర్స్ కోసం. కొంతమంది ఫోన్ చేస్తున్నారండి, మీరు ఎక్కడండి, అయ్యో అంత దూరమా అంటున్నారు. ఎంత దూరమైనా నేను పంపిస్తాను కదా, మీకు ఎందుకు, మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి చాలు. వీడియోలో next sari light biscuit colour red, మంచి మెరూనిష్ రెడ్ అండి. అది డార్క్ మెరూన్ కాదు, అలానే రెడ్ కూడా మరీ రెడ్ కాకుండా మెరూన్ బాగుంది కాంబినేషన్. ఇలా కొంచెం బంచెస్ టైప్లో ఇచ్చేసాను. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. శారీ అంతా ఇలా బంచెస్ లాగా చేశాను. బ్లౌజ్ క్రీమ్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. అది చాలా నైస్గా ఉందండి శారీ, కట్టుకున్నా కూడా చాలా ఎలిగెంట్గా ఉంటుంది లుక్. వీడియోలో నెక్స్ట్ శారీ చూడండి, మెంతి కలర్ పసుపుకి ఇది మన మెహందీ గ్రీన్, కొంచెం డార్క్ మెహందీ గ్రీన్. ఇది కూడా చాలా బాగుందండి కాంబినేషన్, డిఫరెంట్గా ఉంది. ఇది కామన్గా దొరికే కాంబినేషన్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది. క్లాస్ లుక్ వచ్చిందండి కలర్ కాంబినేషన్. అందరూ కూడా కలర్ కాంబినేషన్ బాగుంటున్నాయండి, మీ డిజైన్స్ చాలా బాగుంటున్నాయి అని ఫోన్ చేసినప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఈ పడిన కష్టం అంతా కూడా మర్చిపోయినట్టు అయిపోతుంది. ఇంత కష్టపడతాం కదా, ప్రింటింగ్ వేయించడం, మళ్ళీ వీటికి స్టార్చ్, మళ్ళీ వాటికి ఐరన్, అన్నీ కూడా బాగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇట్లా మీ ఎంకరేజ్మెంట్, మీ మాటలు అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి మీ డిజైన్స్ కానీ ఇవన్నీ అని చెప్పేసి ఫోన్ చేయంగానే అదంతా పోతుందండి మాకు. ఆ కష్టం అంతా, పడిన కష్టం అంతా కూడా అబ్బా ఇది చాలా సాటిస్ఫాక్షన్ అండి. కస్టమర్ని సాటిస్ఫై చేస్తున్నాం, కస్టమర్ చాలా హ్యాపీగా ఉన్నారు అని మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ శారీ ఇది చూడండి, light ash colour green colour combination. ఇది కూడా చాలా డిఫరెంట్గా కొత్తగా ఉందండి కాంబినేషన్, బాగుంది. ఇది చూడండి, ఇది క్లాత్ కొంచెం జరీ వస్తుందండి, జరీ బోర్డర్ వస్తుంది. ఇది మంచి కాటన్ అండి, ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. శారీ చూడండి, ఇలా జస్ట్ ఇలా కింద బోర్డర్ వరకు అలా ఇచ్చాను. శారీ అంతా ప్లెయిన్ గా వదిలేసి పెట్టాను.
చూడండి కాంబినేషన్ అని శారీ కానీ చాలా బాగుంది లుక్ వైజ్. వీడియోలో నెక్స్ట్ శారీ ఇది చూడండి. ఇది ఒకలాంటి మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లో వైలెట్ ఈ కాంబినేషన్. శారీ డిజైన్ వస్తుంది, పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. మరికొన్ని sarees వీడియోస్తో నెక్స్ట్ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. మీ శాంతి.